తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము. లాజరు అనే పేరు ప్రస్తావిస్తున్నప్పుడు బహుశా ధనవంతుని ముఖం చిన్నబోయి ఉంటది కదా, తల దించుకొని ఉంటాడు. అయ్యో, ఇదే లాజరును నిర్లక్ష్యం చేశాను, లాజరు నా ఇంటి ముందు పడి ఉన్నాడు, నేను పట్టించుకోలే, ఎప్పుడు తన పేరు గాని తన ఊసు గాని నేను ఎత్తలేదు, నేను ఎంత తప్పు చేశాను అనే పశ్చాత్తాపంతోనే ఈ లాజరు అనే పేరును వాడి ఉంటాడు. ఈరోజు నీవు ఎవరిని నిర్లక్ష్యం చేస్తున్నావో వారితో నాకేంటి, వారి వల్ల నాకు ఉపయోగం ఏంటి అన్నట్లుగా ఎవరిని నిర్లక్ష్యం చేస్తున్నావో జాగ్రత్త, రేపు వారితోనే నీకు అవసరం ఏర్పడుతుందేమో, వారి పేరును ప్రస్తావించవలసిన పరిస్థితి నీకు ఏర్పడుతుందేమో, జాగ్రత్త. తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము. లాజరు అనే పేరు ప్రస్తావిస్తున్నప్పుడు బహుశా ధనవంతుని ముఖం చిన్నబోయి ఉంటది కదా, తల దించుకొని ఉంటాడు. అయ్యో, ఇదే లాజరును నిర్లక్ష్యం చేశాను, లాజరు నా ఇంటి ముందు పడి ఉన్నాడు, నేను పట్టించుకోలే, ఎప్పుడు తన పేరు గాని తన ఊసు గాని నేను ఎత్తలేదు, నేను ఎంత తప్పు చేశాను అనే పశ్చాత్తాపంతోనే ఈ లాజరు అనే పేరును వాడి ఉంటాడు. ఈరోజు నీవు ఎవరిని నిర్లక్ష్యం చేస్తున్నావో వారితో నాకేంటి, వారి వల్ల నాకు ఉపయోగం ఏంటి అన్నట్లుగా ఎవరిని నిర్లక్ష్యం చేస్తున్నావో జాగ్రత్త, రేపు వారితోనే నీకు అవసరం ఏర్పడుతుందేమో, వారి పేరును ప్రస్తావించవలసిన పరిస్థితి నీకు ఏర్పడుతుందేమో, జాగ్రత్త.